అక్కడనే సమస్యలు ఎక్కడ ఉంటే అక్కడనే మీరు ఎక్కడ ఉంటే మేము అక్కడ గుర్తు కూడా వెయిట్ అందుకే

ఎవరుండ ఇక్కడ మన మీటింగ్ వెళ్ళారు నవ్వు గారు స్టార్ట్ చేసి వివేకంగా రామజన్ చాలా అందరికీ నమస్కారాలు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా యూట్యూబర్స్ అందరికీ కూడా నమస్కారం నా పేరు రావు జిల్లా అధ్యక్షుడు రామచంద్రరావు గారు రాష్ట్ర అధ్యక్షులు అయిన తర్వాత ఉమ్మడి జిల్లా మొదటిసారి పర్యటనలో భాగంగా గత ఉదయం నిన్న ఉదయం స్టార్ట్ అయిన ఈ పర్యటన మహబూబ్ నగర్ అదేవిధంగా నారాయణపేట గద్వాల వరకు రాత్రి కంప్లీట్ అయ్యి ఉదయం పొద్దున గద్వాల నుంచి ఉన్పర్తికి ఉన్పర్తి కార్యక్రమం అయిన తర్వాత ఈ సాయంకాలం మన నాగర్క పట్టణానికి చివరి కార్యక్రమంగా వచ్చారు వారికి స్వాగతం అదేవిధంగా ఇలాంటి ప్రెస్ కార్యక్రమానికి మన జిల్లాలో ఉండే ముఖ్యులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనేరు వీళ్ళు పోతుగడ్డి రాములు గారు ఎమ్మెల్యే ఎంపీ మాజీ మంత్రివర్యులు భారతీయ జనతా పార్టీలో గత ఎన్నికల సందర్భంలో చేరిండ్రు వారి పక్కనున్న వారు దిలీప్ కుమార్ గారు ఈ భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధి ఈ పక్కన ఉన్నవారు మనందరికీ తెలుసు మాజీ బీసీ కమిషన్ సభ్యులు ఆచార్య గారు అదేవిధంగా సుధాకర్ రావు గారు గత నాకంటే ముందు జిల్లా అధ్యక్షునిగా పనిచేశారు అదేవిధంగా భరత్ గారు మన పార్లమెంటు అభ్యర్థిగా నాగర్ నుంచి నిలబడ్డ భా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అదేవిధంగా వారి పక్కనున్న వారి కట్ట సుధాకర్ గారు రాష్ట్ర అధికార ప్రతినిధి మన జిల్లా అదే అదేవిధంగా పెద్దలు మంగ నాయక్ గారు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఇంకా ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు రామచంద్రరావు గారు మాట్లాడతారు అందరికీ నమస్కారం భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడుగా నియమించిన తర్వాత మొట్టమొదటి ఒక పర్యటన ఈ ఉమ్మడి జిల్లాలో నాది ఈరోజు ఇప్పుడు ఇక్కడ ముగిస్తుంది నిన్న మహబూబ్ నగర్ నుంచి మొదలుపెట్టి నారాయణపేట్ గద్వాల్ వనపర్తి నాగర్ కర్నూలు ఈ జిల్లా హెడ్ క్వార్టర్స్లో అన్నింటిలో కూడా కార్యకర్తల సమావేశము కార్యకర్తల సమావేశంలో రాబోయేటటువంటి ఒక స్థానిక ఎన్నికల సన్నాహాలు వీటన్నిటి మీద కూడా చర్చించడం జరిగింది ఈ యొక్క మహబూబ్ నగర్ జిల్లా ఉమ్మడి జిల్లాలో ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను మహబూబ్నగర్ జిల్లా బిడ్డను కాబట్టే నేను ఇక్కడ తప్పకుండా ఐదు సంవత్సరాల్లో లక్ష కోట్ల రూపాయలతోనే అభివృద్ధి చేస్తా అని చెప్పడం జరిగింది అదేవిధంగా కొడంగలకు పదివేల కోట్ల రూపాయలు చేస్తా అని చెప్పేసి కూడా వారు మాట వేయడం జరిగింది నేను ఈరోజు అడుగుతా ఉన్నాను ముఖ్యమంత్రి గారిని ఇక్కడ ఉన్నటువంటి ఒక రైతులకు ఇంకా మన యొక్క రావాల్సినటువంటి నీటి ఒక ఏదైతే సాగునీరు అయితే సాగునీరు అవుతుందో ఇంకా వారికి ఇంకా వదలలేదు ఇంకా రాలేదు దాంతో రైతులు చాలా నష్టపోతూ ఉన్నారు అదేవిధంగా వారి జిల్లాలోనే వారి స్వగ్రామం పక్కన దగ్గరలో ఉన్నటువంటి ఒక నగర్ కర్నూలు దగ్గర ఉన్నటువంటి ఒక బీసీ వెల్ఫేర్ హాస్టల్లో నిన్న రాత్రి ఫుడ్ పాయిజనింగ్ ద్వారా అది ఏమైంది తెలియదు కానీ దాదాపు నూట పదిహేను మంది పిల్లలు వారు అస్వస్థతకు గురై హాస్పిటల్లో వారిని చేర్చడం జరిగింది ఇవాళ సాయంకాలం కొంతమందిని డిశ్చార్జ్ చేసి ఇంకా నలుగురు అక్కడ చికిత్స పొందుతున్నటువంటి ఒక పరిస్థితి ఉన్నది ఇప్పుడే భారతీయ జనతా పార్టీ నాయకులు అక్కడ సందర్శించి రావటం కూడా జరిగింది మరి ముఖ్యమంత్రి గారి జిల్లాలోనే బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ఒక పిల్లలకు ఒక మంచి భోజనం కూడా పెట్టలేని పరిస్థితి ఉందని చెప్పేసి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం ఒక ఈరోజు ఈ యొక్క సంఘటన అయితే ఉందో ఈ సంఘటన ఒక నగర్ కర్నూలులో జరిగినటువంటి సంఘటన కాదు మొన్న నేను తాండూరు పోయినప్పుడు కూడా తాండూరులో కూడా ఇదే విధంగా అస్వస్థకు వారు పిల్లలు చెంది హాస్పిటల్ పాలయ్యారు నిన్న మొన్న జరిగినటువంటి ఒక సంఘటనలో హైదరాబాద్లో కూడా గురుకుల హాస్టల్ గురుకుల స్కూళ్లలో అక్కడ పిల్లలు హాస్టల్లో అక్కడ ఫుడ్ తిని అక్కడ వంటలు తిని ఈరోజు అస్వస్థతకు గురై హాస్పిటల్లో ఇంకా చికిత్స పొందుతున్న మనకు సందర్భాలు చూస్తూ ఉన్నాం మరి ఏంది ఈ యొక్క పరిస్థితి ఎందుకు అవుతా ఉన్నాయి ఒకటి అనుకుంటే అనుకోవచ్చు ఇంకే రెండైతే అనుకోవచ్చు కానీ ఇది ఒక గత నెల నుంచి ఈ ప్రక్రియ మనం చూస్తూ ఉన్నాం ప్రతి ఒక్క గురుకుల హాస్టల్లో కానీ బీసీ హాస్టల్లో కానీ ఈ యొక్క అస్వస్థతకు గురయ్యి పిల్లలు హాస్పిటల్లో అడ్మిట్ కావడము సీరియస్గా కావటము మరి వారిని ఎందుకు ఈ పరిస్థితిలో తీసుకువచ్చారు ఈ ప్రభుత్వం అని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాను మీరు వాళ్ళని అడుగుతా ఉన్నాను దీనిపైన ఎంక్వైరీ పెట్టి ఈ అస్వస్థతకు కారణమేంది బియ్యం ఎక్కడి నుంచి చేస్తున్నారు అక్కడ ఉన్నట్టు వంట చేసేటటువంటి వంట సామాగ్రి అయితే ఉన్నాయో భగోనాలు కావచ్చు ఏదైనా కావచ్చు నూనె కావచ్చు ఏదైనా కావచ్చు అది ఫుడ్ స్టాండర్డ్స్కు ఏదైనా ఉన్నాయా లేకపోతే మన రాష్ట్రంలో చదువు చదువుతున్నటువంటి ఒక చిన్న పిల్లలు ఏతున్నారో నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ చదువుతున్న పిల్లలు ఈరోజు అడ్మిట్ అయి ఉన్నారు అక్కడ ఎయిత్ నైన్త్ టెన్త్ పిల్లలు ఈరోజు హాస్పిటల్ని అడ్మిట్ అవుతూ ఉంటే బీద ప్ర ఒక కుటుంబం నుంచి వచ్చి హాస్టల్లో ఇక్కడ ఉంటే వాళ్ళని పరిస్థితి చూస్తున్నారంటే ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నాను మీ పరిపాలనలో ఒకటి జరుగుతే అనుకోవచ్చు కానీ ఎందుకు జరుగుతున్నాయి ఇవన్నీ కూడా దీనిపైన ఎప్పుడైనా మీరు మాట్లాడారా మాట్లాడితే మా ప్రభుత్వం బీసీలకు చేస్తుందని చెప్పి చెప్తా ఉన్నాను కానీ బీసీ విద్యార్థులను రక్షించలేని యొక్క ప్రభుత్వం ఇది బీసీ విద్యా విద్య విద్యార్థులని రక్షించలే కాదు సరైన ఒక పెట్టినటువంటి ప్రభుత్వం ఇది నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాను ఏం చేశారు ఇక్కడ లక్ష కోట్లు పెడతా అని చెప్పారు పదివేల కోట్లు అక్కడ పెడతా అన్నారు మీ ఇంటి నుంచి కొద్ది దూరం వరకు నాలుగు లేన్లు రోడ్లు వేయగానే అభివృద్ధి కాలేదు కాబట్టి ఈరోజు అభివృద్ధి కార్యక్రమం అనేది జిల్లా మొత్తం కూడా చేయాల్సిన అవసరం ఉన్నది ఈ యొక్క సందర్భంగా మీ ద్వారా నేను ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాను ఈ యొక్క గురుకులాల స్కూల్ హాస్టల్స్లో కానీ స్కూల్స్లో కానీ మన బీసీ వెల్ఫేర్ సంబంధించిన హాస్టల్స్లో కానీ ఈ యొక్క సమగ్ర విచారణ జరిపి వాస్తవాలు బయటపెట్టి దోషుల మీద చర్య తీసుకోవాల్సిందిగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది మిగతా విషయాలు అక్కడ మాట్లాడతాను వారు సీఎం రమేష్ గారు ఏం మాట్లాడారు మా నేనే చూడలేదు వారు మాట్లాడి చూడండి నేను పరిణామాల గురించి మాట్లాడలేను అవన్నీ కూడా వాస్తవాలు కావు భారతీయ జనతా పార్టీ రాబోయేటటువంటి ఎన్నికల్లో మళ్ళీ చెప్తున్నాను తెలంగాణలో భారతీయ జనతా పార్టీ రాబోయేటటువంటి ఒక స్థానిక ఎన్నికలు కావచ్చు లేకుంటే జనరల్ ఎలక్షన్స్ కావచ్చు అసెంబ్లీ కావచ్చు పార్లమెంట్ కావచ్చు మేము ఒంటరిగానే పోటీ చేస్తాము గెలుస్తాము మీ అధికారంలో వస్తాం